Hello friends, welcome back to our channel. Demonetisation పేరుతో భారతదేశంలో అప్పటి వరకు చలామణిలో ఉన్న పాత ఐదు వందలు, వెయ్యి రూపాయల నోట్లను కేంద్ర ప్రభుత్వం నిలిపివేసిన విషయం తెలిసిందే. ఆ ప్రకటన తర్వాత ఈ నోట్లు ఎందుకు పనికి రాకుండా కేవలం చిత్తు పేపర్లుగా మాత్రమే మిగిలిపోయాయి. అయితే ఈ చిత్తు పేపర్లే ఇప్పుడు భారీ ఎత్తున సొమ్ము సంపాదించి పెడుతున్నాయి. రద్దయిన కొన్ని ప్రత్యేకమైన పాత నోట్లకు మాత్రం ఇప్పటికీ మంచి డిమాండ్ వస్తుంది. అవే భారీ ఎత్తున క్యాష్ చేస్తున్నాయి. మరెందుకు ఆలస్యం? మీ వద్ద పాత నోట్లున్నాయా? ఒకసారి చెక్ చేసుకోండి. పా- పాత నోట్లతో డబ్బులా అని ఆశ్చర్యపోకండి. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశంలో కరెన్సీ నోట్లను ఆర్బీఐ ముద్రిస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రతి నోటును ఎంతో జాగ్రత్తగా ముద్రిస్తారు. నోటు సైజ్, దానిపై అంకెలు, ఇతర అంశాలన్నింటినీ జాగ్రత్తగా పాటిస్తూ కరెన్సీ నోట్లను ముద్రిస్తారు. అయితే ఒక్కోసారి ముద్రణ సందర్భంగా చిన్న చిన్న పొరపాట్లు చోటు చేసుకుంటాయి. తెలియకుండానే ఆ నోట్లు చలామణిలోకి వచ్చేస్తాయి. అలా వాడకంలోకి వచ్చిన నోట్లు ఇప్పుడు స్పెషల్ నోట్లుగా చలామణి అవుతున్నాయి. ఆ స్పెషల్ నోట్లకు ఇప్పుడు భారీ డిమాండ్ వస్తుంది. ఆర్బీఐ ముద్రణ సమయంలో పొరపాటులో ఒక నోట్పై క్రమసంఖ్య రెండుసార్లు ముద్రించడం జరుగుతుంది. మరొక పొరపాటు ఏంటంటే నోట్ల ముద్రణ సమయంలో ఒక నోట్ అంచున ఎక్కువ పేపర్ రావడం వంటివి అరుదుగా జరుగుతూ ఉంటాయి. అలా అదనపు పేపర్ ఆ నోటుకు వచ్చినట్లయితే, అలాంటి నోట్లు మీ వద్ద ఇప్పటికీ ఉన్నట్లయితే మీ పంట పండినట్లే. ఎందుకంటే ఇలాంటి స్పెషల్ నోట్లకు మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. ఈ నోట్లు ఐదు నుంచి పదివేల రూపాయల వరకు అమ్ముడుపోతున్నాయి. స్పెషల్ నోట్లను సేకరించడం చాలా మందికి ఇష్టం. అలా ఈ నోట్లు ఎక్కువ లభ్యమైన వారు కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రింటింగ్ తప్పున్న స్పెషల్ నోట్లు మీ వద్ద ఉన్నట్లయితే ఓల్డ్ ఇండియా కాయిన్స్ వెబ్సైట్స్లో అమ్మవచ్చు. అలాగే దగ్గరలోనే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి కూడా అమ్మే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఇలాంటి నోట్స్ మీ వద్ద ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.